దస్తగిరి పెద్దనల్లటూరు గ్రామానికి సంబంధించినటువంటి పిల్లడు.
వావ్,
మీకు ఎన్ని జతలు ఎత్తులున్నాయని మా కమిటీ వాళ్ళు అడుగుతున్నారు.
జత జత
గట్టిగా చెప్పు. నాకు ఏమర్థమవుతుంది? ఎన్ని జతలు? పంచ కిందికి ఇడుచుకో.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి ఎద్దుల యజమానికి. ఎన్ని జతలన్నా? ఒక్క జత. చాలా సంతోషం. యా ఊరు?
పెదనాడు
మనదే, పడమటిదే. మంచి నాటు, అట్టిట్ట కాదు. చెట్టు గణాలు దండిగా చూసింటావు, కాలువ ఎమ్మడి అంటే ఎద్దులు తోలుకుంటా అంటున్నాను నేను. నువ్వు యాదో ఊహించుకుంటావు చూడబ్బా. ఏమంటే మన ఊరు పక్కన మంచి కాబట్టి అడిగిందబ్బా, ఏమనుకోవద్దు. ఏం పేరునా?
దస్తగిరి.
దస్తగిరి. చాలా సంతోషం. దస్తగిరి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మరి అన్నగారు ఈ రోజు మరి ఒక్క జతతో మన కార్యక్రమంలోకి వచ్చారు. ఈ విభాగంలో మీరు ప్రైజ్ సాధించి ఎక్కడైనా ప్రైజులు తెచ్చినాయా ఇంతకుముందు?
ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్. ఇంత
పాల పళ్ళు అయితే పందాలు వచ్చినాయి.
పాల పండ్లలో పందాలు వచ్చినాయి. ఎన్ని కొట్టినాయి?
వేరే జత
వేరే జత. పాల పండ్లది కూడా ఉందా?
పన్నెండు పందాలు వచ్చినాయి.
పన్నెండు పందాలు కొట్టినారు. వావ్, ఎన్ని ఎకరాలు ఉంది?
ఏడు ఎకరాలు.
ఏడు ఎకరాలు ఉంది. సంతోషం, చాలా సంతోషం పెద్దన్న. మరి ఈనాటి కార్యక్రమంలో మరి ఒక్కసారి మా కమిటీ వాళ్ళు ఈరోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని చేపట్టారు. ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు? జనం గినం బాగుందా?
బాగుంది, బాగుంది, బాగుంది.
బాగుంది, సంతోషం. మరి కమిటీ వారికి అన్నగారు ఇలా రావాలి. మా అన్నగారు మరి రైతు సోదరులతో కలిసండి. అన్నగారు ఈరోజు దగ్గరుండి కార్యక్రమాన్ని ఏ చిన్న లోటుపాటు జరగకుండా చూస్తూ ఉన్నారు మా అన్న. మరి వారి మిత్ర బృందం, కమిటీ సభ్యులందరూ కూడా మరి అన్నకు ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందనలు తెలియజేద్దాం. Thank you, thank you Dastagiri. ఆ దస్తగిరి స్వామి నిన్ను చల్లగా చూడాలా, కొట్టాలా, ఇయ్యాలా? ఆ? ఓ, మరి ఎట్లా ఉంది చెప్పు.
బాగుంది, ఫుడ్ బాగుంది, జనాలు దండిగా వచ్చినారు, ఏర్పాటు సూపర్ ఉన్నాయి, బాగున్నాయి, భోజనాలు బాగున్నాయి, టిఫిన్ అన్నీ బాగానే ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.
Super super. మరి అన్ని విధాల మరి పెద్దనాటు నుంచి మీరు వచ్చారు.
బాబు వాలంటీర్లు టచ్ కానీ ఎవరిని.
Super, thank you.